సినిమాయ నమః. నేను మిస్టర్ బి. నా మాట సూటిగా ఉంటది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. మీరు చూస్తున్నారు Mister B channel. Welcome to the cinema info show. Actual గా అయితే ఈ వీడియోతో అందరూ హృతిక్ రోషన్ నటించిన ఫైటర్ మూవీ రివ్యూ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు. కానీ నేను ఊరికొచ్చాను, ఇక్కడ నాకు ఆ సినిమా చూడటానికి అవైలబిలిటీలో లేదు. కొన్ని పర్సనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటిని ఫుల్ఫిల్ చేయాలి. సో ఈ వీక్ రిలీజ్ అయ్యే సినిమాల రివ్యూలు కొంచెం లేట్ అవుతాయి. ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే ఈరోజు ఒక సీరియస్ ఇష్యూని డిస్కస్ చేద్దాం. కోతి పుండు బ్రహ్మరాక్షసి అంటారు పెద్దలు, వాళ్ళెవరో అంటాం కాదు, నిజమే అది. అంటే ఎప్పుడైనా దెబ్బ తగిలి గాయం అయ్యి పుండు పడింది అనుకోండి, దాన్ని ఎక్కువ టచ్ చేయకుండా జాగ్రత్తగా మందు రాసుకుంటే చక్కగా తగ్గిపోద్ది. అలా కాకుండా ఎప్పుడు ఆ పుండునే చూసుకుంటా, దాన్ని రేపుతా, దాన్ని కెలుకుతా, దాన్ని గోక్కుంటా ఉంటుంటే అది ఎప్పటికీ మానదు. పీడించి పీడించి బ్రహ్మరాక్షసులాగా బాధ పెడతానే ఉంటది. కోతులు అలా చేస్తాయని కోతి పుండు బ్రహ్మరాక్షసి అంటారు. కోతులే కాదు, కొంతమంది మనుషులు కూడా అలాగే చేస్తా ఉంటారు. కోతి నుంచే వచ్చిన వాళ్ళు కదా మనుషులు, అందుకనే ఆ అలవాటుని పోగొట్టుకోకుండా కొంతమంది దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. కొన్ని అక్కర్లేని విషయాలు ఉంటాయి, వాటిని పట్టించుకోకపోవటమే మంచిది. కానీ అనవసరంగా వాటిని కెలికి కొంతమంది ప్రతిసారి గందరగోళం చేస్తా ఉంటారు. ఆ గందరగోళం అనే మ్యాటర్ జనాల్లో మొదలై జనాల్లోనే అయిపోతే ఇబ్బంది ఉండదు. కానీ ఆ గందరగోళంలోకి అవసరం లేకపోయినా కొంతమంది కుహానా ఇంటెలెక్చువల్స్ దూరతారు. అప్పుడే ఆ సిచ్యువేషన్ కంప్లీట్ గా అగ్లీగా తయారవుద్ది. RRR మూవీలో NTR పోషించిన కొమరం భీం పాత్ర గురించి vijayendra prasad గారు చేసిన కామెంట్స్ లేటెస్ట్ గందరగోళం అదే. ఆ మ్యాటర్ ని కొంతమంది సాంప్రదాయబద్ధంగా కెలికి పెదరాయుళ్ళు మాదిరి ఫోజు కొడుతున్నారు. ఆ పెదరాయుళ్ళ డొల్లతనం గురించి మనం మాట్లాడుకోవాలి. ఏ విషయానికి సంబంధించి అయినా ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటది. ఒకరు ఒక మాట చెప్పారు అంటే అది శాసనం కాదు. ఒక విషయానికి సంబంధించి రకరకాల ఒపీనియన్స్ ఉంటాయి. vijayendra prasad గారు తను రాసిన కథలో తను క్రియేట్ చేసిన పాత్రకు సంబంధించి ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అది అల్టిమేట్ కాదు, దానికి తిరుగులేదు అని చెప్పడానికి కూడా లేదు. ఆయన ఇంకా క్లియర్ గానే చెప్పారు, అక్కడ మేము ఎక్స్పెక్ట్ చేయింది జరిగింది. నార్త్ లో అల్లూరి సీతారామరాజు పాత్రని రాముడుగా తీసుకున్నారు. మేము అల్లూరి సీతారామరాజు పాత్రని రాముడుగా ప్రొజెక్ట్ చేయాలి అనుకోలేదు, కానీ నార్త్ ఆడియన్స్ అలాగే రిసీవ్ చేసుకున్నారు అని ఆయన మాట్లాడారు. అలా నార్త్ ఆడియన్స్ రిసీవ్ చేసుకోవటం మూలంగా ఏం జరిగింది అనే దానికి సంబంధించి ఒక కొలమానాన్ని చూపించారు. అంతేగాని ఆయన స్ట్రాంగ్ గా తన అభిప్రాయం ఇదే అని చెప్పలేదు. ఎవరు ఎంత గట్టిగా అసందర్భ ప్రేలాపనలు పేలినా ఒకటి మాత్రం నిజం, కొమరం భీం పాత్రలో NTR నటన అద్భుతం. ఆ విషయానికి సంబంధించి మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. భీం పాత్రతో NTR నట ప్రతిష్ట శిఖరాగ్రానికి చేరింది. కొంతమందికి ఆ స్థాయి, ఆ స్థానం కనిపించకపోతే అది వాళ్ళ లోపం, కానీ NTR స్థానం లోపం కాదు. ఈ విషయానికి సంబంధించి ప్రతిసారి రుజువులు, నిరూపణలు అవసరమే లేదు. అది అల్టిమేట్ అంతే. ఆ పాత్ర గొప్పతనాన్ని చూడటం లేదు, ఆ పాత్రని సీతారామరాజు పాత్రతో కంపేర్ చేసుకుని ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ లోకి పోతున్నారు. కొమరం భీం పాత్రలో NTR నటన చూసి ప్రపంచమే సంబరపడింది. అలాంటి గొప్ప పాత్రని సీతారామరాజు పాత్రతో పోల్చి చూసుకుని మీరు అభద్రతా భావంలోకి పోతూ మిగతా వాళ్ళని అభద్రతా భావంలోకి నెడుతున్నారు చూడండి, అంతకు మించిన ఫూలిష్నెస్ మరొకటి ఉండదు. ఫ్యాన్స్ గురించి నేను మాట్లాడటం లేదు. ఫ్యాన్స్ ఆవేశం ఎప్పుడు కూడా పాల మీద పొంగు లాంటిది. జస్ట్ నీళ్లు చిలకరిస్తే చాలు, అది చల్లారిపోద్ది. కొంతమంది ఉన్నారు కుహానా మీడియా పర్సన్స్, మీడియా వాళ్ళలా కూడా వాళ్ళు బిహేవ్ చేయటం లేదు. పెదరాయుళ్ళు మాదిరి పంచాయతీలు చెప్తున్నారు, తీర్పులు ఇస్తున్నారు. అలాంటి వాళ్ళు బాధపడుతున్న పరిస్థితి పద్ధతి చూస్తుంటే ఒకటి కాదు చాలా రకాలైన అనుమానాలు కనిపిస్తున్నాయి. టీడీపీకి అనుకూలంగా మాట్లాడలేదని, కొన్ని ఫ్యామిలీ విషయాలకు సంబంధించి స్పందించలేదు అని NTR ని, కళ్యాణ్ రామ్ ని ఎండగట్టిన వాళ్ళు, వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలిన వాళ్లే ఇప్పుడు కొమరం భీం పాత్రకి అన్యాయం జరుగుతుందని అరిచి గీ పెడుతున్నారు. అది అభిప్రాయం వెలిబుచ్చడం కాదు, అవకాశవాదం. ఎంతవరకు వాళ్ళ అభిప్రాయాన్ని ట్రాన్స్పరెంట్ గా చూడాలి. vijayendra prasad గారి కామెంట్స్ కి సంబంధించి కొంతమంది రియాక్షన్ ఎలా ఉంది అంటే, అభిప్రాయం చెప్తున్నట్టు లేదు, వార్నింగ్ ఇస్తున్నట్టుంది, అల్టిమేటం ఇస్తున్నట్టుంది, ఆర్డర్స్ పాస్ చేస్తున్నట్టుంది. ఇక పొటెన్షియల్ మల్టీ స్టారర్స్ తెలుగులో వచ్చే అవకాశాన్ని vijayendra prasad గారు కంప్లీట్ గా చంపి పారేశారు, డిక్లేర్ చేసేశారు. ఎవరయ్యా నువ్వు అలా డిక్లేర్ చేయడానికి? తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి పెదరాయుడువా? అది నీ తీర్పా? vijayendra prasad గారి ఇన్సెన్సిటివ్ కామెంట్స్ మూలంగా ఇకపైన తెలుగులో టాప్ స్టార్స్ ఎవరు కూడా కలిసి పని చేయరు డిసైడ్ చేసేశారు. అది అభిప్రాయం చెప్తున్నట్టు లేదు. అర్థమవుతుందా స్టార్స్? ఇకపైన మీరెవరు కూడా మల్టీ స్టారర్స్ చెయ్యొద్దు అని చెప్తున్నట్టుంది. rajamouli వచ్చి అడుగుతాడేమో, vijayendra prasad అలాంటి కథ రాస్తారేమో, మీరు చేయాల్సిన అవసరం లేదు, అలాంటి ఆలోచన ఉంటే మానుకోండి అని పెదరాయుడు తీర్పు ఇస్తున్నట్టే ఉంది. నువ్వెవరు స్వామి అసలు? అలాంటి స్టేట్మెంట్స్ తో ఒక అన్హెల్దీ అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేయడానికి ఎవరు స్వామి నువ్వు అసలు? తెలుగులో పెద్ద స్టార్స్ కలిసి పనిచేసే అవకాశం లేకపోతే rajamouli dream project mega Mahabharatam ఏమైపోతుంది? అబ్బోబ్బోబ్బో, చాలా దూరం వెళ్ళిపోయారు అసలు. అయ్యో స్టార్స్ సపోర్ట్ చేయటం లేదే అని rajamouli మహాభారతం తీయటం మానేస్తారు. అంతేనా జరిగేది? అదేనా పెదరాయుడు తీర్పు? అంతేనా? పాపం rajamouli బడ్డింగ్ డైరెక్టర్ కదా, rajamouli ఒక స్ట్రగ్లింగ్ డైరెక్టర్ కదా, స్టార్స్ కలిసి రాకపోతే ఆయన ప్రాజెక్ట్ ని పక్కన పెట్టేస్తారు. ఈ స్టేట్మెంట్ ఎలా ఉంది అంటే, ఏనుగు పక్కన నుంచి ఏనుగుని చీమ ఎగతాళి చేస్తున్నట్టుంది. ఈగని క్యారెక్టర్ గా పెట్టుకుని బ్లాక్ బస్టర్ కొట్టిన చరిత్ర దర్శక ధీరుడు rajamouli ది. ఆయన కోరుకుంటే ఇండియాలో ఉన్న బెటర్ అండ్ బెస్ట్ ఆర్టిస్టులు అందరూ, టాప్ స్టార్స్ అందరూ వచ్చి కలిసి పనిచేస్తారు కావాలి అనుకుంటే. అది ఆయన రేంజ్, ఆయన స్థాయి. ఒక హీరోతో rajamouli చేయనన్నా, ఒక హీరో rajamouli తో చేయనన్నా ఆ హీరోకే నష్టం కానీ rajamouli కి కాదు. ఈ విషయం అర్థమైతే ఆ చేసిన కామెంట్స్ ఎంత సిల్లీ కామెంట్స్ అర్థం చేసుకోవచ్చు. ఇంకొకరేమో vijayendra prasad గారిని మీడియాకి దూరంగా ఉంచాలి హుకుం జారీ చేసేశారు. వీళ్ళే చెప్తారు ఎవరు ఎలా ఉండాలో, ఎవరు ఏం చేయాలో, ఎవరు ఏం మాట్లాడాలో, ఎవరు ఎలా మాట్లాడాలో. ప్రజాస్వామ్యంలో ప్రజల మీద ప్రభుత్వం కూడా ఇంత రుబాబు చేయదు. డిక్టేటర్స్ మాదిరి ఆర్డర్స్ పాస్ చేస్తున్నారు భలేగా స్టేట్మెంట్స్ రూపంలో, అభిప్రాయం చెప్తున్నామన్న ముసుగులో. అభిప్రాయం చెప్పడం తప్పు కాదు, కానీ యూజ్ చేస్తున్న లాంగ్వేజ్ లో గీర కనపడుతుంది, టెక్కు కనపడుతుంది, అందులో అధికారం కనపడుతుంది, అహంకారం కనపడుతుంది. అది యాక్సెప్టబుల్ కాదు. ఎవరు ఎలా ఉండాలో, ఎవరిని ఎలా ఉంచాలో డిసైడ్ చేయడానికి నువ్వెవరు స్వామి? అహంకారంగా స్టేట్మెంట్స్ ఇస్తున్న వాళ్ళ ఉద్దేశం ఏమిటో క్లియర్ గానే అర్థమవుతుంది. వాళ్ళకి ఇష్టం లేదు నందమూరి ఫ్యామిలీలో ఉన్న హీరో మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోతో కలిసి నటించడం. అయినా జరిగింది, ఇకపైన జరగకూడదు, అందుకనే ఇలా రెచ్చిపోతున్నారు. వాళ్ళ కుటిల ఆలోచనలు అలాగే ఉన్నాయనిపిస్తుంది. అందుకనే అనవసరమైన విషయాన్ని కెలికి కెలికి గోకి గోకి ఆ పుండు మానిపోనివ్వకుండా చేస్తున్నారు. స్ట్రాటజీ ప్రకారమే స్టేట్మెంట్స్ తో ఫ్యాన్స్ మధ్యన చిచ్చు పెడతానే ఉన్నారు. అది ఆరనివ్వకుండా ఎప్పుడు రగులుతానే ఉండేట్టు చూసుకుంటున్నారు. RRR rajamouli చేసిన గొప్ప ప్రయత్నం, అసలు కలవవు అనుకున్న రెండు పవర్ఫుల్ టైటాన్స్ ని కలిపాడు. అలా కలపటం మూలంగా ఏం జరిగిందో చూసాం. తెలుగు సినిమా ఆస్కార్ వరకు వెళ్ళింది. ప్రపంచంలో తెలుగు సినిమా గురించి తెలియని వాళ్ళు తెలుగు సినిమా గురించి తెలుసుకున్నారు. తెలుగు నటుల నటనని ఎంజాయ్ చేశారు. ఎంత గర్వకారణం అది. ఆ ఘనత గొప్ప, ఈ డిఫరెన్స్ గొప్ప. అది అనవసరం వాళ్ళకి, వాళ్ళు అసలు పట్టించుకోరు. అనవసరమైన విషయాన్ని పెంచి పెద్దది చేసి ఫ్యాన్స్ మధ్యన గ్యాప్ ని అలాగే మెయింటైన్ చేసి ఆర్టిస్టుల మధ్యన కూడా ఒక డిఫరెన్స్ ని అలాగే క్రియేట్ చేయాలి. టాలెంటెడ్ ఆర్టిస్టులు కలిసి పని చేయకూడదు. వాళ్ళ ఎజెండా ప్రకారమే ఆర్టిస్టులైనా పని చేయాలి, ఆర్టిస్టులైనా డెసిషన్స్ తీసుకోవాలి. తెలుగు సినిమాకి మంచి జరగటం ముఖ్యం కాదు, వాళ్ళు అనుకున్నది జరగటం ముఖ్యం, వాళ్ళ ఎజెండా సక్సెస్ అవటం ముఖ్యం, వాళ్ళ ఇగో సాటిస్ఫై అవటం ముఖ్యం. ఇది జర్నలిజం కాదు, దాన్ని జర్నలిజం అనరు, దగుల్బాజీజం అంటారు. పోతే ఇలాంటి పోకడల మూలంగా ఇండస్ట్రీకి కానీ, rajamouli గారికి కానీ, vijayendra prasad గారికి కానీ ఎటువంటి నష్టం ఉండదు. ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నారు అని నాటకాలు ఆడుతున్నారో ఆ సపోర్ట్ చేస్తున్న పర్సన్ కే నష్టం చేస్తున్నట్టు అవుద్ది. ఫైనల్ గా చెప్పేది ఏమిటి అంటే ఒకటే మాట, కేర్ఫుల్ గా ఉండండి, అలర్ట్ గా ఉండండి ఇలాంటి కుహానా మీడియాతో. ఇది ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mr B, keep watching Mr. B channel. Thank you.